ఒకసారి వాళ్ళ హిస్టరీ రిపీట్ చేసి చూసినట్లయితే వాళ్ళు రాజకీయాల్లోకి రాకముందు నుంచి కూడా సమాజ సేవ, మానవ సేవ, ఆధ్యాత్మికం వీటి మీద ఎక్కువ ఫోకస్ పెట్టి చేసేవాళ్ళు. ఇటువంటి ఫ్యామిలీ రాజకీయాల్లోకి వచ్చి రేపొద్దున కోవూరు నియోజకవర్గంలో గెలిస్తే ఎటువంటి అవినీతి లేకుండా కోవూరు అభివృద్ధికి వారు చాలా తోడ్పడతారనేది మేము ప్రగాఢంగా జనసేన పార్టీ నుంచి నమ్ముతున్నాం.
మేడం గారు మంచి మెజారిటీతో కోవూరు నియోజకవర్గంలో మంచి మెజారిటీతో గెలుస్తారు.
వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు గెలిచే అవకాశం ఉందా?
ఖచ్చితంగా గెలుస్తుందండి. మెజారిటీ కూడా 30,000 పైన మెజారిటీ కూడా వస్తుందండి.
అన్న నమస్తే, మీ పేరన్నా?
నా పేరు బాలపించులయ్య.
బాలపెంచలయ్య గారు, ఏ మండలం మీది?
పాతవంగల్, కొడవలూరు.
కొడవలూరు మండలం పాత
పాతవంగల్ గ్రామం పంచాయతీ.
అన్న, ఇంకా 40 రోజులు ఎలక్షన్ రాబోతుంది. మీ కోవూరు నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ తరఫున వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు విపిఆర్ వాళ్ళు పోటీ చేస్తున్నారు. మరి గెలిచే అవకాశం ఉందంటారా?
తప్పకుండా గెలుస్తారండి.
అవునా?
మేడం గారు మంచి మెజారిటీతో కోవూరు నియోజకవర్గంలో మంచి మెజారిటీతో గెలుస్తారు.
ఏమన్నా కారణం ఏంటి? అంత నమ్మకం ఏంటి?
అంటే వాళ్ళ చేసే సేవ సంస్థలు వాళ్ళు అందరికీ కూడా ఎల్లవెల్ల తోడుగా ప్రతి ఒక్కరిని ఆదుకునే ఇది మేడం గారికి ఉంది కాబట్టి మేడం గారు రేపు వచ్చే ఎలక్షన్లో మంచి మెజారిటీతో కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యేగా మంచి మెజారిటీ గెలుస్తుంది.
సేవలు చేస్తా ఉంటుంటారు, ఏమేమి సేవలు చేస్తుంటారు వాళ్ళు?
సేవలు అంటే మామూలుగా పేదవాళ్ళని బాగా ఆకట్టుకుంటారు. ఏమన్నా కావాలన్నా కూడా గ్రామంలో ఏదన్నా దేవాలయాలు ఏమన్నా చేసుకోవాలన్నా చెందుకోవాలన్నా దానికి సహాయం చేస్తారు. వాటర్ అన్నిటికీ కూడా ఇంకా ప్రతి ఒక్క ఇదిలో బాగా మేలు చేస్తారు మేడం గారు.
చేస్తారు. అలాగే నెల్లూరు పార్లమెంట్ కి ప్రశాంత్ రెడ్డి గారు భర్త అయినటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పోటీ చేస్తారు. మరి ఎంపీకి ఆయన గెలిచే అవకాశం ఉందా?
కంపల్సరీ. నెల్లూరులో వచ్చి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు గెలుస్తారు. కోవూరు నియోజకవర్గంకి వచ్చి ప్రశాంతి మేడం గారు బంపర్ మెజారిటీతో గెలుస్తారు.
అంటే కోవూరు నియోజకవర్గ ప్రజలు ఆ విధంగా మాట్లాడుకుంటున్నారా? అంటే ప్రశాంత్ రెడ్డి గారిని గెలిపించాలని?
ఉంది, అందరూ కూడా అనుకుంటున్నారు మేడం గారిని గెలిపించుకోవాలని, సార్ని కానీ మేడాన్ని కానీ ఇద్దరిని గెలిపించుకోవాలని ప్రజల్లో కూడా చాలా వరకు సానుభూతి కూడా వస్తుంది.
అంటే తెలుగుదేశం పార్టీ శ్రేణులు, ప్రజలు, ఆఖరికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా ఆలోచనలో పడ్డారా?
అందరూ తప్పకుండా ప్రతి ఒక్కరు ఆలోచనలో ఉంటున్నారు. ఇప్పుడు వైఎస్ఆర్ సిపిలో కూడా చాలా వరకు కూడా టీడీపీకే మద్దతు ఇస్తారు.
ఇస్తారు. మేడం గారు గెలుస్తారు అంటున్నారు.
గెలుస్తారు.
మేడం గారు గెలిస్తే ఈ ప్రాంతం మరింత అభివృద్ధి చెందుతుంది మీరు అనుకుంటున్నారా?
అభివృద్ధి చేస్తామని మేడం గారు మనకి ఇచ్చారు మాట. దాని ప్రకారం ప్రజలు కూడా టీడీపీని గెలిపించుకోవాలని చూస్తా ఉన్నారు.
మేడం గారు మీరు ఎప్పుడైనా కలిసారా సార్?
కలిశాను.
మేడం గారు రిసీవింగ్ ఎలా ఉంది?
బాగుంది. మాటలు మాట్లాడటం కానీ జనాల్లో వచ్చి మాట్లాడటం మేడం గారు బాగానే రిసీవ్ చేసుకుంటున్నారు.
వాళ్ళ ఇంటికి వెళ్ళాలి అంటే చాలా 3 గేట్లు దాటిపోవాలని చెప్పి అంటారు.
లేదు లేదండి, లేదండి, ఒకటే గేట్ అండి ఉండేది. ఎప్పుడు పోయినా ఎల్లవేళ మేడం గారు సహకరిస్తారు, ఇబ్బంది దాంట్లో నో డౌట్, ఇబ్బంది ఏం లే.
ఓకే, మొత్తానికి కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యేగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి విజయం అయితే ఖాయం అంటారు.
ఖాయం ఖాయం, గెలిపించుకుంటాం.
మీరందరూ గెలిపించుకుంటారు. ఓకే, thank you sir. నమస్తే, మీ పేరేంటి?
నమస్కారం అండి, నా పేరు శివకృష్ణ. నేను జనసేన పార్టీ నెల్లూరు జిల్లా IT విభాగాన్ని హెడ్ చేస్తాను. మాది సొంత గ్రామం కొడవలూరు మండలం దామేగుంట.
దామేగూడ. మీ కోవూరు నియోజకవర్గంలో నుంచి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేస్తున్నారు. మీ కూటమి తరఫున విజయ అవకాశాలు ఎలా ఉన్నాయి ఆయనకి?
ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మా కళ్యాణ్ గారు చెప్పిన మాట ఏంటంటే ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకూడదు అని ఆయన ఒక స్టాండ్ తీసుకొని సక్సెస్ఫుల్ గా ఈ రోజు కూటమి ఏర్పాటు చేయడంలో ముఖ్య భూమిక పోషించడంలో మా కళ్యాణ్ గారిది సింహభాగం. ఆయన చెప్పిన విధంగా కూటమి ఏర్పడి, రెండోది ఏంటంటే వేమిరెడ్డి ఫ్యామిలీ అనేది మన ఎంపీ క్యాండిడేట్ గా కావచ్చు, మన కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే క్యాండిడేట్ గా రావడం అనేది వ్యక్తిగతంగా మేము మామూలుగా జనసేన పార్టీ తరఫున స్వాగతిస్తున్నాం. అదే కాకుండా మీరు ఒకసారి వాళ్ళ హిస్టరీ రిపీట్ చేసి చూసినట్లయితే వాళ్ళు రాజకీయాల్లోకి రాకముందు నుంచి కూడా సమాజ సేవ, మానవ సేవ, ఆధ్యాత్మికం వీటి మీద ఎక్కువ ఫోకస్ పెట్టి చేసేవాళ్ళు. ఇటువంటి ఫ్యామిలీ రాజకీయాల్లోకి వచ్చి రేపొద్దున కోవూరు నియోజకవర్గంలో గెలిస్తే ఎటువంటి అవినీతి లేకుండా కోవూరు అభివృద్ధికి వాడు చాలా తోడ్పడతారనేది మేము ప్రగాఢంగా జనసేన పార్టీ నుంచి నమ్ముతున్నాం. దానికి అనుగుణంగానే మా నెల్లూరు జిల్లా జనసేన పార్టీ ఇన్ఛార్జ్ అధ్యక్షుడైనటువంటి మనుక్రాంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆయన సూచనల మేరకు ఎప్పటికప్పుడు కోవూరు నియోజకవర్గంలో మండలాల వారీగా మేము వారితో సమన్వయపరుచుకుంటూ మా యాక్షన్ ప్లాన్ ని రేపు ఎన్నికల కోసం సిద్ధం చేసుకున్నాం.
సార్, ఎంతకి ఖచ్చితంగా గెలుస్తారు.
ఖచ్చితంగా గెలుస్తాం, ఖచ్చితంగా గెలుస్తాం.
ఓకే సార్, ఎంతకి కోవూరు నియోజకవర్గంలో జనసేన పార్టీ ప్రభావం ఎంతవరకు ఉండే అవకాశం?
మీరు చూడండి, మాకన్నా కూడా మీకే బాగా తెలుసు. 2009లో మీరు ప్రజారాజ్యం ప్రస్థానం చూసుకున్నప్పుడు కూడా ఒక ఎస్టీ మహిళకి తుపాకుల మున్నమ్మ గారికి మనం అప్పుడు టికెట్ ఇచ్చినప్పుడు కూడా దాదాపు 27,000 ఓట్లు మనకి పోలైనాయి.
తుపాకుల మునియమ్మ
14లో మళ్ళీ మనం కూటమిగా పోటీ చేసాం. మా సపోర్ట్ తోటి ఆ రోజు టీడీపీ గెలిచింది. ఈ రోజు మా ఇంటర్నల్ సర్వేస్ మీరే చెప్తున్నట్టు దాదాపుగా ఒక 12% ఓట్ షేర్ అనేది కోవూరు నియోజకవర్గంలో జనసేన పార్టీకి ఉంది.
ఒక కోవూరులోనే సార్?
ఒక కోవూరు నియోజకవర్గానికి 12% ఉందని మా ఇంటర్నల్ సర్వే చెప్పింది.
ఓకే ఓకే ఓకే.
100% ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకుండా దీన్ని ఏ విధంగా ట్రాన్స్ఫర్ చేయాలి అనే దాని మీద మేము టీడీపీ వాళ్ళు బీజేపీ వాళ్ళతో కలిసి ప్రణాళిక సిద్ధం చేసుకున్నాం. దాని ప్రకారం ఎన్నికల్లో ఉంది.
సో మొత్తానికి మీ పోరాటంలో జన సైనికులు, వేరే మహిళల మద్దతు మీకు ఖచ్చితంగా ఉందంటారా? మెండుగా ఉందంటారా?
నా పోరాటం అని కాదు, కంప్లీట్ గా మా అధ్యక్షుడు ఏ మాట అయితే చెప్పాడో ఆ మాటను తీసుకొని 100% మేము ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకుండా జనసేన పార్టీకి సంబంధించినటువంటి మా ఓట్ షేర్ని కూడా కంప్లీట్ గా ట్రాన్స్ఫర్ అయ్యేటట్టు చూస్తాం.
సార్, ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఒక సీటు కూడా జనసేన పార్టీకి కేటాయించకపోవడం పట్ల ఏమన్నా అసంతృప్తి ఉందా?
అది కళ్యాణ్ గారి వ్యూహంలో భాగం అనుకుంటున్నాం మేము. ఎందుకంటే మనకి ఉమ్మడి కూటమి అభ్యర్థి మనకి అలయన్స్ అనేది ఏర్పడినప్పుడు అన్ని సీట్లలో అన్ని జిల్లాల్లో మనకి అవకాశం రాదు. మీకన్నా నాకన్నా కూడా మన అధ్యక్షుడు కళ్యాణ్ గారికి బాగా తెలుసు, చంద్రబాబు నాయుడు గారికి బాగా తెలుసు, అదేవిధంగా మోడీ గారికి తెలుసు. వారు తీసుకున్న నిర్ణయాన్ని మేము స్వాగతిస్తూ వారు చెప్పిన విధంగా మేము పనిచేస్తాం.
ఓకే సార్, మరి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అంటే విపిఆర్ గారు నెల్లూరు పార్లమెంట్కి పోటీ చేస్తున్నారు. ఆయన మీద విజయసాయి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. వీరిద్దరిలో ఎవరు పైచేయి సాధించే అవకాశం ఉంది?
మీరు అదే చెప్పింది నేను, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ప్రస్థానాన్ని ఒకసారి చూడండి. విపిఆర్ అమృతధార మన నెల్లూరు జిల్లాలోనే కేవలం 125 వాటర్ ప్లాంట్లు పెట్టడమే కాకుండా వాటి మెయింటెనెన్స్ కూడా ఈ రోజు వరకు వాళ్ళే చూసుకుంటున్నారు. రెండోది విపిఆర్ విద్య, 5వ క్లాస్ నుంచి 10వ క్లాస్ వరకు ఒక్కొక్క క్లాస్లో 35 మందిని ఏర్పాటు చేసుకొని అదేవిధంగా అంతమంది విద్యార్థులకు వాళ్ళు ఉచితంగా విద్య ఇస్తున్నారు. మెరిట్ స్టూడెంట్స్ కి ఎవరైతే వాళ్ళ జీవనోపాధి బాగాలేదో వాళ్ళందరినీ ఐడెంటిఫై చేసుకొని వాళ్ళు ఉచితంగా విద్య ఇస్తున్నారు.
ఓకే.
దాంతోపాటు విపిఆర్ వైద్యం, దీంట్లో కూడా వాళ్ళు ఎవరైతే పాపం వాళ్ళు మందుల ఖర్చులకు లేవో, కన్సల్టెన్సీ లేదో, ఇవన్నీ కూడా వాళ్ళు ఇస్తా ఉన్నారు.
ఓకే,
ఒక అధికారంలో లేనప్పుడే వాళ్ళు ఇన్ని రకాలుగా చేస్తున్నారంటే రేపు అధికారం వస్తే అది మనం ప్రజల ఓకే వదిలేయాలి. దాని గురించి మనం అసలు కంపేర్ చేయాల్సిన అవసరం కూడా లేదు.
మరి
అసలు ఎక్స్ట్రీమ్ కంపారిజనే లేదు వాళ్ళకి. ఇటువంటి సేవాభావం గల వాళ్ళు ఇప్పుడు డబ్బులు అనేది అందరూ సంపాదించుకుంటారండి. మీరు సంపాదించుకుంటారు, నేను సంపాదించుకుంటాను. సంపాదించిన డబ్బులు 10 రూపాయలు ప్రజలకు పెట్టడం అనేది పెద్ద విశేషం.
ఓకే,
వాళ్ళ సొంత డబ్బుల్లో నుంచి ఇంత పెడుతున్నారు కాబట్టి ఇటువంటి వాళ్ళు రేపు మన నియోజకవర్గానికి పార్లమెంట్కి వచ్చినప్పుడు వాళ్ళకి గ్రావెల్లో కమిషన్లు పడలేదు, ఇసుకలో కమిషన్లు పడలేదు, సచివాలయంలో ఏదన్నా మనం సచివాలయం పెడుతున్నాం అంటే ఆ కమిషన్ అవసరం లేదు. వాళ్ళ డబ్బే ఖర్చు పెట్టేటప్పుడు వాళ్ళ కమిషన్ ఎందుకండి? ఖచ్చితంగా నేను ఒక పిలుపునిస్తున్నాను జనసేన పార్టీ తరఫున. కోవూరు నియోజకవర్గం డెవలప్ కావాలన్నా, నెల్లూరు పార్లమెంట్ పరిధి డెవలప్ కావాలన్నా అది కేవలం విపిఆర్ వాళ్ళ చేతిలోనే ఉంటుంది. మనందరం కూడా కలిసికట్టుగా పనిచేద్దాం, విపిఆర్ గారిని గెలిపిద్దాం. జై హింద్, జై Janasena. Thank you.
thank you sir. నమస్తే, బాగున్నారా సార్? మీ పేరు?
బాగున్నానండి. చక్కా సోలం బాబు, నేను కొడవలూరు మండలాధ్యక్షుడిని,
సార్, అంటే జనసేన పార్టీ ఎలా ఉంది సార్ జనసేన మీ కొడవలూరులో?
జనసేన పార్టీ మండలాధ్యక్షుడిని. చాలా బాగుందండి, చాలా బాగుంది.
చాలా బాగుంది. ఏ సార్, పవన్ కళ్యాణ్ గారి మీద అభిమానంతో జనసేన పార్టీ లేకపోతున్నారా, లేదంటే ఆయన సిద్ధాంతాలు నచ్చి వచ్చారా?
జనసేన పవన్ కళ్యాణ్ గారి అభిమానము, తర్వాత సిద్ధాంతాలు రెండు నచ్చి వచ్చానండి.
ఓకే సార్, తెలుగుదేశం పార్టీ తరఫున మీ కోవూరు నియోజకవర్గం నుంచి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. విజయ అవకాశం ఎలా ఉండే అవకాశం
ఖచ్చితంగా గెలుస్తారు, గెలుస్తారు, గెలుస్తారు.
అదే సార్? ఏం సార్, ఏ ఏ ఈక్వేషన్స్ కలిసి వచ్చే అవకాశం ఉంది మేడం గారి విజయం?
జన సైనికులు, బీజేపీ అందరి సపోర్ట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. మేడాన్ని ఖచ్చితంగా గెలిపించుకుంటామండి మేము.
మరి నెల్లూరు ఎంపీగా
ప్రభాకర్ రెడ్డి గారు గెలుస్తారు, అంతే విజయం ఖచ్చితంగా,
అంతేనా సార్? వాళ్ళిద్దరు విజయం సాధిస్తే, ఎంపీగా ఆయన, ఎమ్మెల్యేగా ఈమె, వీరిద్దరు విజయం సాధిస్తే వేమిరెడ్డి దంపతుల ఆధ్వర్యంలో మీ కోవూరు బాగా డెవలప్ అవుతుందని ఆశపడుతున్నారు.
ఖచ్చితంగానండి, ఖచ్చితంగా డెవలప్ అవుతుంది కూడా. ఎందుకంటే వాళ్ళకి కమిషన్లు ఏం అవసరం లేదు, ఖచ్చితంగా వాళ్ళు గెలుస్తారు, అభివృద్ధి చేస్తారు కూడా,
ఓకే, వేమిరెడ్డి దంపతుల విజయం కోసం మీరు శక్తి వంచన కృషి చేస్తారు సార్?
ఖచ్చితంగా చేస్తామండి. Okay, okay sir.
Okay, thank you sir. నమస్తే, మీ పేరండి?
నా పేరు భాస్కర్ రావు, రేగడి చిలక పంచాయతీ మాది.
ఎలా ఉన్నారు సార్? బాగున్నారా? సార్, మీ కోవూరు నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ తరఫున వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి టికెట్ రావడం జరిగింది.
బాగున్నాం అండి.
ఇంతకీ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి గెలిచే అవకాశం ఉందా?
ఖచ్చితంగా గెలుస్తుందండి. మెజారిటీ కూడా 30,000 పైన మెజారిటీ కూడా వస్తుందండి. అంటే మేము గత 20 సంవత్సరాలుగా టీడీపీ పార్టీలోనే ఉన్నాము. ఈ వైసీపీ పాలన సానుభూతి పాలన కూడా అట్లాగే వైసీపీ పాలన చూస్తా ఉన్నాము గత 5 సంవత్సరాల నుంచి రకరకాల ఇబ్బందులు పడుతూ ఉన్నారు.
అంటే మీరు టీడీపీ సానుభూతి పరులా?
సో జనాలు కూడా కొంచెం చేంజ్ కోరుకుంటున్నారు. అందుకని ఖచ్చితంగా ఈసారి టీడీపీ అయితే అధికారంలో వచ్చే పరిస్థితి ఉంది. నారా చంద్రబాబు నాయుడు కూడా ముఖ్యమంత్రి కూడా అవుతారు. మేము కూడా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి కోసం ఖచ్చితంగా మా వంతు కృషి చేసి ఆమె గెలిపించుకునే ప్రయత్నం మేమైతే చేస్తాము.
ప్రశాంతి రెడ్డి గారి పైన ఎమ్మెల్యే గారు కొంత అనుచిత వ్యాఖ్యలు చేశారు, దీనిపై మీ స్పందన ఏంటి?
అది చేయకూడదండి. ఆయన ఉన్న అంటే మంచి కుటుంబం వాళ్ళది. మేడం గారు కూడా అదే కుటుంబంలో ఉన్న వ్యక్తులనే ఉన్నారు వాళ్ళు కూడా. మేడం గారు ఖచ్చితంగా మన ప్రోగ్రాంలో మొత్తం వివరించింది కూడా, బ్యాక్గ్రౌండ్ పొజిషన్ మొత్తం కూడా. సో అంత విషయం మాట్లాడకూడదు, మేము అంటే విమర్శించే స్థాయి కూడా కాదు మాది, కానీ మాట్లాడకూడదు.
ఓకే
అంటే అంత ఆయన కూడా దాదాపు ఒక 5 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ప్రతిపక్షంలో ఒక దాదాపు ఒక 30 సంవత్సరాల నుంచి రాజకీయంలో ఉన్నారు. లేడీస్ కదా, విమర్శించకుండా ఉంటే బాగుండేదని మా యొక్క ఉద్దేశం.
సార్, విపిఆర్ ప్రశాంతి రెడ్డి గారు ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వీళ్ళిద్దరు విజయం సాధిస్తే మీ కోవూరు బాగా డెవలప్ అవుతుంది మీరు అనుకుంటున్నారు?
ఖచ్చితంగా డెవలప్ అవుతుందండి. వాళ్ళేమి అది దాని ఏమంటారు, డబ్బు కోసం అదేం కాదు, ప్రజాసేవ కోసమే రాజకీయాలకు వచ్చారు. డబ్బు కావాలంటే రకరకాల సంపాదించుకున్నారు. మొన్న కూడా మా ఫస్ట్ మీటింగ్ లో చెప్పారు, డబ్బు కాదు, డబ్బు అందరి దగ్గర ఉంటది, డబ్బు పెట్టే మనస్తత్వం కూడా మనుషులకు ఉండాలి అని చెప్పారు. ఖచ్చితంగా వాళ్ళు రాజకీయంలోకి వచ్చిన తర్వాత ప్రజాసేవ చేస్తారు. వాళ్ళు ఒకటే చెప్తున్నారు, మీకేం కావాలి మీ ఊరికి అదే చేస్తాం, మీరు డబ్బు కూడా ప్రతి కార్యకర్త కూడా మీరు డబ్బులు కట్టి ఖర్చు పెట్టుకోవాల్సిన అవసరం లేదు, మీరు పార్టీ కోసం పనిచేయండి, మీ ఊరికి మీకు ఏం కావాలంటే అది చేస్తామని చెప్తున్నారు. సో అదే కావాలి, అంతే, దానికి మాకు అవసరం ఉంది. మన ఊరికి ఏం కావాలో అది కావాల్సింది. రాజకీయ లబ్ధి కోసం అంటే ఊరి డెవలప్మెంట్ కోసం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా ఓటేసి గెలిపించుకొని ఊరికి ఏం కావాలో అది ఖచ్చితంగా చేయించుకుంటాం.
సార్ మీరు చెప్పండి, మీరు తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు అంటున్నారు సుదీర్ఘకాలం నుంచి. మీ కోవూరు మండలం తెలుగుదేశం పార్టీకి కాస్తంత అనుకున్నంత స్థాయిలో రాదు మెజారిటీ, ఈసారి ఎట్లా ఉండే అవకాశం?
ఖచ్చితంగా వస్తుందండి, ఖచ్చితంగా. ఎందుకంటే మేడం గారు ఖచ్చితంగా కొల్లూరు మండలంలో అంటే ఉన్నారు, ఖచ్చితంగా చేస్తారండి.
మీ కొడవలూరు మండలం.
మనసులో ఉంది వేయాలని, అదే సరైన అంటే నాయకుడి కోసం వెయిట్ చేస్తున్నారు. ఖచ్చితంగా అయితే కొల్లూరు మండలం కూడా అందరూ వేస్తారని అనుకుంటున్నాం.
సార్, సరైన నాయకుడు వస్తే తెలుగుదేశం పార్టీ మద్దతు ఉంటుందన్నారు. సరే, ఇప్పుడు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి రూపంలో ఆ సరైన నాయకురాలైన కొరత తీరినట్టేనా?
సరే, అంటే ఇంతకుముందు నాయకుడు కూడా వేరే తక్కువనే కాదండి. మేము పోనాటి శ్రీనివాసరెడ్డి గారు కానీ వాళ్ళ అబ్బాయి కానీ బాగా గట్టిగా తిరిగి ప్రతి ఇంటికి కూడా తిరిగారు. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ ప్రతి ఇంటికి తీసుకెళ్ళింది కూడా దినేష్ రెడ్డి గారు. ఆ దినేష్ రెడ్డి తీసుకున్న వల్ల ఇప్పుడు కూడా బాగా మేడం గారు వచ్చినందుకు ఇంకా ఊపి అందుకుంది. ఖచ్చితంగా శ్రీనివాస్ రెడ్డి గారి అభిమానులు కానీ, దినేష్ రెడ్డి గారి అభిమానులు కానీ, అట్లాగే మేడం గారి అభిమానులు కానీ అందరూ ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా కష్టపడి పనిచేసి టీడీపీ పార్టీని గెలిపించుకుని చూస్తున్నారు. కానీ ఇక్కడ ఎవరిదని ఇక్కడ ఎవరు చూడట్లేదండి. పార్టీని గెలిపించుకుంటే మనందరూ బాగుంటాము, మన ఊరు బాగుంటది, మన మండలం బాగుంటది, మన నియోజకవర్గం బాగుంటుంది చూస్తున్నారు. కానీ ఇక్కడ వేమిరెడ్డి వాళ్ళదని లేదా పొన్నవోలు శ్రీనివాస రెడ్డి గారిని ఇక్కడ వేరియేషన్ చూడట్లేదండి. అందరూ పార్టీ కోసం పనిచేస్తారు. పెద్దవాళ్ళు పనిచేసినప్పుడు గ్రామ స్థాయిలో మనం కూడా అందరూ ఖచ్చితంగా పనిచేయాలి.
మొత్తానికి ప్రశాంత్ రెడ్డి గారికి భారీ విజయం ఖాయం అంటారు.
ఖచ్చితంగా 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 విజయం సాధిస్తుందండి.
50,000 మెజారిటీతో.
మా మెజార్టీ కూడా మంచిది వస్తుందండి. అట్లాగే ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా ఖచ్చితంగా బంపర్ మెజార్టీ గెలుస్తారండి.
మీరు చెప్పండి సార్, భారీ మెజారిటీ ఖాయమా ప్రశాంత్ రెడ్డి గారికి?
50,000 మెజారిటీతో గెలుస్తుంది మేడం.
50,000 ఓట్లు.
50,000 మెజారిటీతో గెలుస్తుంది కోవూరు నియోజకవర్గంలో.
అవునండి, మీరందరూ కష్టపడి మేడం గారు గెలిపిస్తారంటారా?
ఖచ్చితంగా 20 సంవత్సరాల నుంచి మేము తెలుగుదేశం పార్టీకే చేస్తున్నాం. ఈ రోజు కూడా మేడంకే చేస్తున్నాం ఖచ్చితంగా.
ఇంకా రెట్టించిన ఉత్సాహంతో పనిచేస్తారంటారా? Okay sir, thank you. అన్న నమస్తే, బాగున్నారా?
బాగున్నాం సార్.
అన్న, ఇంకా 40 రోజుల్లో ఎన్నికలు జరగబోతున్నాయి. తెలుగుదేశం పార్టీ తరపు నుంచి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఇక్కడ నుంచి పోటీ చేస్తున్నారు. మేడం గారు గెలిచే అవకాశాలు ఉన్నాయా?
ఉన్నాయి సార్, ఉన్నాయి సార్.
ఉన్నాయా? కారణం ఏంటి? ప్రసన్న కుమార్ రెడ్డి గారు.
ప్రసన్న కుమార్ రెడ్డి రోడ్లు వేయలా, ఎవరికి ఇది చేయలా, ఆ పార్టీ వాళ్ళు ఉండే వాళ్ళకి ఇది చేశారు. ఏమైనా చేస్తే ఇంకేం మీకు లేదు మా పార్టీ వాళ్ళకి అని చెప్పి ఇది అధికారం మీద ఇల్లులు గిల్లులు మొత్తం వాళ్ళకి ఇచ్చుకున్నారు. అన్ని వాళ్ళే చేసుకున్నారు సార్.
సో ఏమేమి సమస్యలు ఉన్నాయన్న మీ ప్రాంతంలో ఇంకాను? ఇల్లుతో పాటు, ఇళ్ల స్థలాలు ఇల్లుతో పాటు?
ఇల్లు స్థలాలు అసలు కాలువలు, డ్రైనేజీ కాలువలే లేవు మా ఊరికి. డ్రైనేజీ కాలువలు లేవు, రోడ్లు లేవు. రోడ్లు వేసుకుంటే పలానా దగ్గర పలానా దగ్గర వాళ్ళ వరకు వేసుకున్నారు కానీ ఏడికొచ్చి ఎవరికి చేయలే ఆయన.
మొత్తానికి 5 ఏళ్ల పాలన ప్రసన్న కుమార్ రెడ్డి గారు చేసింది ఏమీ లేదంటారు.
ఏం లేదు సార్, కొడవలూరికి ఏం చేయలేదు సార్ ఆయన.
ఏమీ లేదు, కొడవలూరు మండలానికి ఏమి చేయలేదు.
ఏం చేయలేదు. ఇల్లులు ఇచ్చినా ఇల్లు వాళ్ళ వరకే ఇచ్చుకున్నారు. 5 మంది కొడుకులు ఉంటే 5 మందికి ముగ్గురికి ఇచ్చున్నాడు ఇల్లులు. వాళ్ళ పార్టీలో ఉండే వాళ్ళకి, అంతా ఉండే వాళ్ళకి ఇచ్చుకున్నారు వాళ్ళు.
సో మొత్తానికి ఇంకా రాబోయే 40 రోజుల ఎన్నికల్లో ప్రశాంత్ రెడ్డి గారి విజయం అయితే ఖాయం అంటారు. అంటే తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది అంటారు.
గెలుస్తుంది సార్,
మరి ప్రశాంత్ రెడ్డి గారి భర్త అయినటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నెల్లూరు ఎంపీగా పోటీ చేస్తారు. ఆయన కూడా గెలిచే అవకాశం ఉందా?
ఉంది సార్.
గెలుస్తుంది. మొత్తానికి సైకిల్ గుర్తు గెలుస్తారు. Thank you.